వద్దండి. నన్ను ఇవ్వండి.
Sir, good evening sir.
Very good evening చెల్లి, చెప్పు.
I'm studying in first year BTech in Ashoka Women's College.
చెప్పమ్మా.
సార్, మాది ఆదోని దగ్గర కౌతాలం సార్. ఆదోనిలో అప్పుడు సిబిఎన్ సార్ ఉన్నప్పుడు రైతు వాళ్ళకి, పేద వాళ్ళకి 5 రూపీస్ భోజనం పెట్టారు క్యాంటీన్ ఉన్నప్పుడు.
అన్న క్యాంటీన్
కానీ ఇప్పుడు జగన్ సార్ వచ్చినప్పటి నుంచి ఆ క్యాంటీన్ తీసేసి ఆఫీస్ లా చేంజ్ చేశారు. మళ్ళీ సిబిఎన్ సార్ వస్తే మన రైతు వాళ్ళకి, పేద వాళ్ళకి క్యాంటీన్ కట్టిస్తారా, లేకపోతే ఆఫీస్ అలాగే ఉంచుతారా?
మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఏమా, మూడు పూట్లు నిరుపేద కుటుంబాలకి భోజనం పెట్టాలి కదా తల్లి. పొట్టగొట్టేస్తే ఎట్లా ముఖ్యమంత్రి గారు? చాలా అన్యాయం. అందుకే అన్న క్యాంటీన్ తిరిగి మేము ప్రారంభిస్తాం. అది మేనిఫెస్టోలో కూడా పెట్టాం. Thank you. ఆ చెల్లి, చెప్పమ్మా.
అన్న, మీరు మాకు ఒక హామీ ఇవ్వాలన్న.
చెప్పమ్మా.